ఇదిగో మా ఊరు మర్రి చెట్టు అనమాట ఇది. ఇక్కడ నైట్ టైం చాలా భయంకరంగా ఉంటుంది, ఎవరు రారు. కాబట్టి ఇప్పుడు లైటింగ్ వేశారు. నైట్ టైం అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది ఏముంటాయో తెలియదు. ఇదిగో నైటు ఏడింటప్పుడు రావాలంటే ఈ చెట్టు దగ్గరికి చాలా భయపడేవాళ్ళు. ఇప్పుడంటే ఎంత లైటింగ్ వేశారు, కానీ ఈ చెట్టు దగ్గర అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అది ఒక రెండు దయ్యాలు వచ్చి కూర్చున్నాయి ఇక్కడ రోజు. అది పైన నాలుగు దయ్యాలు కూర్చున్నాయి, కింద రెండు, పైన నాలుగు కూర్చున్నాయి దయ్యాలు. చాలా భయంకరంగా ఉండేది. ఇదిగో ఇక్కడ నలుగురు కూర్చుంటారు, అక్కడ నలుగురు కూర్చుంటారు. ఇది ఈ దయ్యాలు అనేది ఆ చెట్టుకి అలవాడుతూ ఉంటాయి అన్నమాట. ఈ కొమ్మలకి, ఈ చెట్లకి అంతా. అసలు ఇక్కడైతే స్మాల్ లైట్ కూడా ఉండేది కాదు ఆ టైంలో. ఇదిగో వీటి చుట్టూరంతా కేకలు వేసుకుంటూ ఉండేవి. చెట్టు చాలా పెద్ద మర్రి చెట్టు. అది పెద్ద చెట్టును చాలా డేంజరస్ అనమాట ఈ చెట్టు. ఇది నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఉంది. చాలా భయంకరంగా ఉండేది నా చిన్నప్పుడైతే. అది ఈ టైంలో కూడా చూడండి ఒక్కరు కూడా లేరు లైట్ వేసినా కానీ, ఎందుకంటే చాలా భయ భయంకరమైన చెట్టు అనమాట అది. అది నైట్ టైం అయితే పెద్ద పెద్ద శబ్దాలు కూడా వస్తుంటాయి ఇక్కడ. అది అదిగో ఆ పైన ఇది చూసారా, ఈ తొర్రలో కూర్చుని మాట్లాడుతూ ఉండేది దయ్యం. అది చాలా భయంకరంగా ఉంటుంది చెట్టు. అది.